కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు జనసేన పార్టీలో స్థానం లభిస్తుందని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్ళూరి అన్నారు. సేనతో సేనాని కార్యక్రమంతో నేరుగా కార్యకర్తలతో మాట్లాడి త్వరలో కమిటీలు పూర్తి చేస్తామని తెలిపారు. కార్యకర్తలకు అండగా ఉండే పార్టీ జనసేన కాబట్టే కష్టాల్లో ఉన్న కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండి ఆర్థిక సాయం అందిస్తున్నామంటున్న జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్ళూరితో మా correspondent Raj Kumar face to face.
ప్రమాదంలో మరణించినటువంటి జన సైనికులకు ఈరోజు జనసేన పార్టీ ఏదైతే ఇన్సూరెన్స్ చెక్కులను ఈరోజు ప్రత్యేకంగా అందించింది. ప్రత్యేకంగా మనతో రామ్ తాళ్ళూరి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, చెక్కులను అందించారు, ప్రధానంగా పార్టీకి నిలబడినటువంటి కేడర్ అందరికీ కూడా అండగా నిలుస్తున్నారు, ఎట్లా చూస్తారు?
జనసేన పార్టీలో కార్యకర్తలకి ఎటువంటి అంటే ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది ఈ దీని ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా మీకు అర్థమవుతుంది. కళ్యాణ్ మా అధ్యక్షుల వారు కళ్యాణ్ గారు ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్తకు కూడా వాళ్ళ ఫ్యామిలీకి, కుటుంబాలకి ఎటువంటి ఆపద వచ్చినా ఆదుకోవడంలో ఆయన ముందంజలో ఉంటారు. మనం మిగతా రాజకీయ పార్టీలతో పోల్చుకొని మనం ఇక్కడ మాట్లాడకూడదు. బట్ మా పార్టీలో మాత్రం కార్యకర్త మాకు చాలా ఇంపార్టెంట్. సో కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా మా అధ్యక్షుల వారు ముందంజలో ఉంటారు అని తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం మీకు ప్రత్యేక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మళ్ళీ మేము త్వరలోనే కొత్తగా ఇది సభ్యత్వ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయబోతున్నాము. ప్రతి కార్యకర్త కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఫ్యూచర్లో కూడా మేము అండగా ఉంటామని నమ్మి మాతో ముందుకు వస్తారు. అదేవిధంగా మేము ముందుకెళ్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం.
సార్, ప్రత్యేకంగా ఏదైతే కమిటీలు కూడా వేస్తా ఉన్నారు, కేడర్ అందరికీ కూడా ఉత్సాహం, నూతన ఉత్సాహం రాబోతోంది. ఖచ్చితంగా ఏదైతే పదేళ్ళ నుంచి పార్టీ కష్టపడిన వాళ్ళందరికీ కూడా ఆ స్థానం లభించబోతుంది, ఎట్లా చూస్తారు? ఎలాంటి డైరెక్షన్స్ ఇచ్చారు సార్ కళ్యాణ్?
డైరెక్షన్స్ అనేవి చాలా క్లియర్గా ఉన్నాయండి. మా అధ్యక్షుల వారి ఉద్దేశం ఏంటంటే పార్టీలో కష్టపడిన వారికే పదవులు రావాలి. సేనతో సేనాని అనే కార్యక్రమం కానీ, మెంబర్ టు లీడర్ అనే కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే ప్రతి క్రియాశీలక వాలంటీర్ అనేవాళ్ళు పార్టీలో నాయకులుగా ఎదగాలి అనేది మా అధ్యక్షుల వారి ముఖ్య ఉద్దేశం. ఆ దిశగానే ఇప్పుడు ప్రతి నియోజకవర్గం రివ్యూ మీటింగ్స్ అవుతున్నాయి. రివ్యూ మీటింగ్స్ తర్వాత చూసుకొని ఎవరెవరైతే ఆ నియోజకవర్గంలో కష్టపడుతున్నారో వాళ్ళకి దక్కాల్సిన బాధ్యతలు వాళ్ళకి ఇచ్చుకుంటూ, ఇన్యాక్టివ్ ఉండే వాళ్ళని తప్పించుకుంటూ, యాక్టివ్గా ఉన్న వాళ్ళకి బాధ్యతలు ఇచ్చుకుంటూ ముందుకెళ్తాం. డెఫినెట్గా ఈ రివ్యూ కార్యక్రమం తర్వాత ప్రతి కార్యకర్తలో, ప్రతి నియోజకవర్గంలో కొత్త ఉత్సాహం వచ్చి ఇప్పుడు పనిచేసేదానికి వంద రెట్లు పనిచేసుకుంటూ ముందుకెళ్తారని బలంగా నమ్ముతున్నాం.
అంటే సార్, సాధారణంగా ఏ రాజకీయ పార్టీలైనా నాయకులను సంప్రదించి ఆ పదవులు ఉండే అవకాశం ఉంది, కానీ కేడర్తో నేరుగా మాట్లాడుతూ ఉన్నారు, కేడర్కే అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తున్నారు. ఏదైతే సేనతో సేనాన్ని కూడా అదే అదే కాన్సెప్ట్ చేస్తారు, ఎట్లా చూస్తారు ఇది?
మేము ముఖ్యంగా నమ్మేది ఏంటంటే క్యాడర్ లేకపోతే నాయకులు లేరు. క్యాడర్ నుంచే నాయకులు రావాలి, నాయకుల నుంచే వాళ్ళు స్టేట్ లెవెల్ లీడర్స్కి ఎదగాలి. సో మేము డైరెక్ట్గా క్యాడర్స్తోనే ఎందుకు మాట్లాడుతున్నామంటే మాకు గ్రౌండ్ లెవెల్ రిపోర్టు, ఏ నాయకులు ఎలా పనిచేస్తున్నారు అనే ఒక రివ్యూ తీసుకోవడం కోసమే క్యాడర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఏ పార్టీ అయినా ఈరోజు బలంగా ముందుకెళ్తుందంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్యాడర్ వల్లే సాధ్యమవుతుంది. అది అది మేము బలంగా స్ట్రాంగ్గా బిలీవ్ చేసి అదే దిశలో ముందుకెళ్తున్నాం.
సార్, మీకు మంచి బాధ్యతలు ఇచ్చారు పార్టీకి సంబంధించి, ఎట్లాంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు? కార్యకర్తల నుంచి కూడా చాలా నియమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ఎట్లాంటి పొజిషన్స్ చెప్తున్నారు వాళ్ళు ఏం ప్రధానంగా?
అంటే ప్రతి రాజకీయ పార్టీలో కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. బట్ మనం దానికి అన్ని డైరెక్షన్లో చూసుకొని నెగిటివ్ అనేది ఒక్కోసారి సిచ్యువేషన్ బట్టి కూడా అక్కడ ఉన్న ఇన్ఛార్జ్కి ఉన్న ఇబ్బందులు బట్టి కూడా మేము దాన్ని పరిగణలోకి తీసుకొని అన్ని కోణాల్లో దీన్ని తీసుకొని అన్ని ఇప్పుడు సోషల్ మీడియా నుంచి రివ్యూస్ తీసుకుంటున్నాం, కార్యకర్తల రివ్యూస్ తీసుకుంటున్నాం, వేరే రివ్యూస్ తీసుకుంటున్నాం, మా లోకల్ నుంచి రిపోర్ట్స్ తీసుకుంటున్నాం. అన్నీ తీసుకొని కూడా అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలించే నిర్ణయం అనేది తీసుకుంటారు అధ్యక్షులు వారు.
అంటే సార్, మీరు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే మీకు ఇచ్చినటువంటి బాధ్యతల్లో అంటే మీరు ఎలాగో చూస్తున్నారు యాజ్ ఏ కార్యకర్తగా వాళ్ళకి సమన్వయం జరుగుతూ ఉంది కాబట్టి పార్టీలో ఎట్లా ఉంది ఇది?
అంటే కార్యకర్తకి న్యాయం చేయటం అనేది నా ముఖ్య ఉద్దేశం. నాకు ఇచ్చిన బాధ్యత కూడా ఏంటంటే మెంబర్ టు లీడర్ సేనతో సేనానిలో ప్రత్యేకంగా ఒక కార్యాచరణ అనేది మేము రాసుకొని దాంట్లో అంటే ఇప్పుడు ఏంటంటే కింద అంటే మా అధ్యక్షుల వారి దగ్గర నుంచి మెంబర్ వరకు అంటే ఏదైనా ఒక ఏదైనా సూచన వస్తే ఆ సూచన అనేది కార్యకర్తకి డైరెక్ట్గా ఎలా వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి ఒక రోల్స్ ఉన్నప్పుడు దాని రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఎలా ఉండాలి, ప్లస్ వాళ్ళని స్ట్రెంగ్తన్ ఎలా చేయాలి, ఒక నాయకుడిని స్ట్రెంగ్తన్ ఎలా చేయాలి అంటే వాళ్ళకి నాయకత్వంతో పాటు వాళ్ళకి బాధ్యతలు ఇచ్చు ఆ బాధ్యతలు చేయగలిగేటువంటి డైరెక్షన్స్ కూడా పార్టీ నుంచి వెళ్ళాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే నేను అదే దిశగా ముందుకెళ్తున్నాను. పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపడానికి కొత్తగా పార్టీని ఎలా నిర్మాణం చేయాలి అనే దిశలో నేను ముందుకెళ్తున్నాను. దానికి అధ్యక్షుల వారు ఇచ్చిన సూచనలన్నీ మైండ్లో పెట్టుకొని ముందుకెళ్తున్నాను.
సార్, ప్రస్తుతం ఎన్ని జిల్లాలు కంప్లీట్ చేశారు? నియోజకవర్గాల వారీగా చేస్తా ఉన్నారా, జిల్లాల వారీగా చేస్తా ఉన్నారా, ఎట్లా జరుగుతుంది ప్రాసెస్?
ఇప్పటికీ రెండు రెండు డిస్ట్రిక్ట్స్ కంప్లీట్ అయినాయండి. శ్రీశైలం ఒకటి, అనంతపురం ఒకటి. అనంతపురం అంటే ఆ ఉమ్మడి అనంతపురం డిస్టిక్లో కాదు, శ్రీకాకుళం అయిపోయింది, ఉమ్మడి అనంతపురం కూడా అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఇరవై నాలుగు కాన్స్టిట్యున్సీలతో మాట్లాడాము. ప్రతి నియోజకవర్గంతో మాట్లాడుతున్నాము. ఆ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, వాలంటీర్స్, ప్లస్ మండల అధ్యక్షులు, ఆ మండల అధ్యక్షులు అన్న కమిటీలో ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతున్నాము. అన్ని రివ్యూస్ అనేది తీసుకుంటున్నామండి. రెండు డిస్ట్రిక్ట్స్ రివ్యూస్ కంప్లీట్ అయినాయి. దాని గురించి అధ్యక్షుల వారు ఇంకొక కొన్ని రోజుల్లో మాట్లాడతారు.
పార్టీ ఓకే సార్, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు మార్క్ ఎట్లా చూస్తా ఉన్నారు? ఏదైతే సరే ఆయన చేస్తున్నటువంటి రివ్యూస్ కావచ్చు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఎట్లా ఉన్నాయి?
పవన్ కళ్యాణ్ గారి భావజాలం అనేది క్యాడర్లో చాలా బలంగా ఉంటుంది. అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకుడు కానీ ఆ భావజాలంతోనే పనిచేస్తున్నాడు. ఆయన మార్క్ అనేది గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రతి కార్యకర్త దగ్గర కూడా ఉంది. మేము చేసే రివ్యూలో కూడా అది వాళ్ళు బలంగా నమ్మి ముందుకెళ్తున్నారు. అదే దిశగా ముందుకెళ్తున్నారు.
Right sir, ఇది ఇది మొత్తానికి పార్టీని పూర్తి స్థాయిలో కూడా నిర్మాణం చేసే దిశగా పవన్ కళ్యాణ్ ఏదైతే
Thank you.